ఈ పరీక్షల్లో సమాధానాలు సమాధానాలని లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారి ఏబీసీడీలు వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ ఏమో ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ అడేవాడు ఓ నీ క్రికెట్ విజ్ఞాన ప్రదర్శన వద్దు డ్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మ రెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబి సిటీలు బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆంశాలు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గురు మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన మేము వదిలేద్దాం ఆయన కూడా ఏదో పనుండదు కదా

నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మేరు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా కొత్త కదా మా నువ్వు చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాడతో కట్టుకున్న దాంతో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరితుడు జేసి గైతే వాళ్ళ మీకు లక్ష సార్లు వాన వద్దు నేను ఈ రోజు పురుషునికి వచ్చానంటే ఆయనే కారణం చగదంబ చౌదరి గారంటే దైవాంశం సంభూతుడు అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కారణం ఇప్పుడు మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకో ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు చెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందర ఉందిలేండి మేము బయలుదేరుతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావ్ ఏంట్రా సులోచన రాదా మొత్తం అమ్మాయి ఇది ఎక్కుదాం ఎందుకైనా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దాం మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపడగా గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెల్ నంబర్ కదా ఇక నాలుగే కేతాం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దనా పదండి

కూర్చుంటాండి అంటే జేసీ గారు కాదండి గోదావరి ఎక్స్ప్రెస్ లో పవర్ఫుల్ గోదావరి జిల్లా అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి తీసుకెళ్తాను సరే సరే ఎస్ కుసే నేను ట్రై చేస్తాను మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే